Breaking news చూస్తున్నాం. వైసీపీ కేంద్ర కార్యాలయానికి కర్నూలు పోలీసులు వెళ్లారు. కర్నూలు బస్ దగ్ధం కేసులో పార్టీ ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి నోటీసులు ఇచ్చారు. బస్ దగ్ధానికి మద్యమే కారణమని ప్రచారం చేశారని నోటీసులు జారీ చేశారు. ప్రచారం వెనుక వైసీపీ ఉందంటూ కేసు నమోదు చేశారు. ఇప్పటికే ఇరవై ఏడు మందిపై కేసులు నమోదు చేశారు. తాజాగా పూడి శ్రీహరిని కూడా కేసులో చేర్చారు కర్నూలు పోలీసులు. వైసీపీ కేంద్ర కార్యాలయానికి కర్నూలు పోలీసులు వెళ్లారు. కర్నూలు బస్ దగ్ధం కేసులో పార్టీ ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి నోటీసులు ఇచ్చారు. బస్ దగ్ధానికి మద్యమే కారణమని ప్రచారం చేశారని నోటీసులు జారీ చేశారు. ప్రచారం వెనుక వైసీపీ ఉందంటూ కేసు నమోదు చేశారు. ఇప్పటికే ఇరవై ఏడు మందిపై కేసులు నమోదు చేశారు. తాజాగా పూడి శ్రీహరిని కూడా కేసులో చేర్చారు కర్నూలు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
ఇటీవల కాలంలో కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో దాదాపుగా పంతొమ్మిది మంది వరకు చనిపోయారు. ఈ ఘటనకు సంబంధించి ప్రధానంగా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాష్ట్రంలో కల్తీ మద్యం ఏదైతే ఉందో ఈ కల్తీ మద్యం కావచ్చు, అదేవిధంగా అక్రమంగా ఆ మద్యానికి సంబంధించినటువంటి ఆ వైన్ షాపులు నిర్వహించడం కావచ్చు, అదేవిధంగా ఈ అక్రమ మద్యం వల్ల ఈ సంఘటన జరిగిందంటూ కూడా గత కొద్ది రోజులుగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బెల్ట్ షాపులు ప్రధానంగా ఎక్కడ చూసినా రోడ్ల పక్కన, హైవేల పక్కన విచ్చలవిడిగా వెలిసాయి. వీటిని వీటిలో మద్యం సేవించినటువంటి ఆ వ్యక్తులు ఈ ప్రమాదానికి కారణమయ్యారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ బెల్ట్ షాపులు లేకుండా ఉంటే ఎలాంటి ప్రమాదం జరిగేది కాదని కూడా వైసీపీ నేతలు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి ఇప్పటికే కొద్ది మందిపై కేసులు పెట్టగా తాజాగా కర్నూలుకు సంబంధించినటువంటి పోలీసులు ఈ రోజు వైసీపీ కేంద్ర కార్యాలయానికి రావడం జరిగింది. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పూడి శ్రీహరి కూడా నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. బస్సు ప్రమాదానికి సంబంధించి ఈ బెల్ట్ షాపుల్లో దొరికినటువంటి మద్యమే కారణమంటూ ప్రచారం చేస్తున్నారనే అంశంలో ఆయనకు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ అంశాన్ని వైసీపీ నేతలు తప్పుపడుతూ ఉన్నారు. ఉద్దేశపూర్వకంగానే శ్రీహరి పైన ప్రభుత్వం కేసులు పెట్టింది, ఆయన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తుందంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. బస్సు ప్రమాదానికి సంబంధించి ఆ కారణాలు చెప్పాల్సి ఉంది. అసలు ఈ బైక్ యాక్సిడెంట్ కి ఆ బైక్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత బస్సు ఆ బైక్ ను గుద్ది మంటలు చెలరేగి ఇంతమంది చనిపోవటానికి కల్తీ మద్యం కారణమా కాదా చెప్పాల్సిన ప్రభుత్వం ఎలాగా వైసీపీ నేతలపైన అక్రమ కేసులు పెడుతూ వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుందని కూడా వైసీపీ నేతలు ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఇలాంటి కేసుల వల్ల వైసీపీని గొంతును నొక్కే ప్రయత్నం ఏదైతే ప్రభుత్వం చేస్తుందో అది సఫలం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటాలు కొనసాగిస్తామని కూడా చెప్తున్నారు. అదే సమయంలో ఈరోజు వైసీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చి వైసీపీ ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసును కూడా వెంటనే ఉపసంహరించుకోవాలి అని కూడా వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Ramesh, thank you.